కళాప్రపూర్ణ శ్రీ రావూరు వెంకట సత్యనారాయణరావు గారి ఆషామాషి 9వ భాగం 15/3/24. రానున్నది కానున్నది అనే శీర్షికలో వారు చెప్తున్నారు. రానున్నది రాకమానదు, కానున్నది కాకమానదు అంటూ అంటారు పెద్దలు. దీని గురించి ఆలోచించేటప్పుడు రేపేమో మాపేమో అంటూ ఉండటం కూడా సహజం. చాలామందికి ముందు సంగతులు తెలుసుకోవాలనే అపేక్ష ఉంటుంది. భవిష్యత్తులో ఏం దాగి ఉందో తెలిస్తే ఎంత బాగుండు అని నిట్టూర్పు విడుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి జ్యోతిషాలు కొంతవరకు ఉపయోగం. జరిగింది తిరిగి రాదు, జరగబోయేది తెలియదు. ఇంకేమిటి మానవుడికి తెలిసేది? కాలం చేతిలో తోలుబొమ్మ, కర్మ చేతిలో కీలుబొమ్మ అంటూ కూడా ఉంటారు. కానీ ముందు విషయాలు కూడా తెలుసుకునే అదృష్టం కొందరికి ఉంటుందట. ఎలా? కొందరికి జరగబోయే విషయాలు గురించి కలలు వస్తాయి, అవి కూడా తప్పక జరిగి తీరతాయి. అలాంటి స్వప్నాలు వచ్చిన వాళ్ళు అదే సరిగ్గా అలాగే జరిగింది, ఎలా జరిగింది అని ఆశ్చర్యపడుతూ ఉంటారు. కానీ ఆయా సంఘటనలు తూచా తప్పకుండా ఎలా జరిగాయి అనే విషయాన్ని గురించి శాస్త్రజ్ఞులు కూడా ఆలోచించారు. కానీ కారణం కరెక్ట్గా ఊహించలేకపోయారు. లూయినా రైన్ అనే అమెరికన్ వనిత ఈ కలల్లో గమ్మత్తేమిటో తెలుసుకోవాలని చాలా కాలం నుంచి పరిశోధన చేస్తారు. ప్రపంచంలో ఎందరెందరి కలలను అడిగి తెలుసుకొని అవి జరిగాయో లేదో కూడా నమోదు చేసి వీటిని పెద్ద జాబితా తయారు వీటిని బట్టి వివిధ రకాల కలలు వాటి ఫలితాలు గమనించే అవసరం కలిగింది ఆమె. దాన్ని బట్టి ఆమె గ్రహించింది ఏమిటి? జరగబోయే చెడుని గురించే ఎక్కువ కలలు వస్తాయి, సంతోషాన్ని కలిగించే వస్తాయి కానీ చాలా తక్కువ. చెడును గురించి ఆ కల రావటం, అలాంటి పరిస్థితి జీవితంలో తొలగించుకోలేకపోవడం జరుగుతూ ఉంది. అలాంటి వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి అబ్రహాం లింకన్కు వచ్చిన కల అంటుంది రైన్. పాపం ఆయనకు తాను హత్య చేయబడతాను అనే కల వచ్చింది.
రైన్ ఒక యువకుడికి వచ్చిన కల ఇలా రాసుకుంది. దాని వివరాలు ఇవి. ఒక పెద్ద గది, తెల్లటి గోడలు, పెద్ద పెద్ద దీపాలు, మధ్యలో బల్ల, దాని మీద ఒక వ్యక్తి పడుకోబెట్టి ఉన్నారు. ముఖం మీద తప్ప తక్కిన శరీరమంతా బట్ట కప్పి ఉంది. మనిషి ముడుచుకొని ఉన్నాడు, అవయవాలు నలిగి ఉన్నాయి. ఈ స్వప్నం రాగానే ఆ యువకుడు నిద్రలోనే పెద్ద కేక పెట్టి లేచిపోతుంది. ఆయన భార్య ఆ కేక విని లేచొచ్చి భర్తను మేల్కొల్పాలని ఎంతో ప్రయత్నించింది. ఒక పట్టాన కాని లేవల. చివరికి వణుకుతూ లేచాడు. ఆవిడికి తన కలంతా చెప్పాడు. ఆ కలలేం చేస్తాయి, మరేం పర్వాలేదు, మీరు భయపడకండి, ఎంతో నచ్చ చెప్పి. కానీ అతనికి నచ్చలేదు ఆమె మాట. తప్పదు, ఇలాంటి ఘోరమైన దృశ్యం చూస్తాను మళ్ళీ అన్నట్ట. ఎలాగూ అలా నిద్రపోయా. తెల్లవారి లేచి టీ తాగుతూ ఉంటే టెలిఫోన్ మోగింది. ఎక్కడి నుంచి అని అడిగితే ఆసుపత్రి నుంచి. త్వరగా బయలుదేరి రమ్మన్నారు. అతడు పరిగెత్తాడు. అతన్ని డాక్టర్లు లోనికి తీసుకెళ్లారు. అక్కడ సరిగ్గా అతడు కలలో చూసిన దృశ్యమే చూశాడు. అక్కడ పడుకొని ఉన్నది అతడి మేనమామ. ఆ యువకుడు కలలో కంటే పెద్ద కేక పెట్టి తెలివి వచ్చిన తర్వాత తెలుసుకున్నాడు అతని మేనమామ కారు ప్రమాదానికి లోనైనాడని, అలాంటి పరిస్థితి ఏర్పడిందని. కల కళ్లకు కట్టినట్టయింది పాపం ఆ యువకుడి. ఇలాంటిదే మరో కల. డేవిడ్ అనే అతడు ఫుట్బాల్ ఆడేవాడు. కొద్ది రోజుల్లో ఇంగ్లాండ్లో ఒక పోటీ జరగబోతారు. ఆ పోటీలో ఏదో ప్రమాదం జరగబోతోందని, ఎవరో ఒకరు మరణిస్తారని అతడి కలొచ్చి ఏదోలే అని లైట్ తీసుకున్నాడు. పోటీ దగ్గరికి వచ్చేసరికి అదే కల మళ్ళీ వచ్చి అప్పుడు నమ్మకం కలిగింది. వెంటనే ఫుట్బాల్ కమిటీ వద్దకు వెళ్ళి, ఇలా నాకు చెడ్డ కల వచ్చింది, దయ ఉంచి పోటీలు ప్రస్తుతం ఆపేయండి, ప్రమాదం తొలగిపోతుంది అని ప్రాధేయపడ్డారు. కమిటీ మెంబర్లు, నీకెలాగేం వచ్చేలేవయ్యా, ఇంత ప్రయత్నం చేసినప్పుడు ఇప్పుడు మాంతామా, కలట కల అని పగలబడి నవ్వారట. పాపం డేవిడ్ ఏం చేస్తాడు, విచారపడుతూ ఇంటికి అనుకున్న ప్రకారం ఆట ప్రారంభించారు. ఇక 5 నిమిషాలే ఉంది టైం. అప్పుడు రోగర్ అనే అతడికి తీవ్రమైన దెబ్బ తగిలి పడిపోయింది. ఆసుపత్రికి తీసుకువెడుతున్నారు. దారిలోనే మరణించిన రోగర్ కల వచ్చిన డేవిడ్కి ప్రాణ స్నేహితుడు. తెలిసి కూడా మిత్రుణ్ణి కాపాడలేకపోయానే అని డేవిడ్ ఎంతో విలపించాడు. అతడు తర్వాత ఇలా చెప్పాడు, ఫుట్బాల్ కమిటీతో మీరెంత చెప్పినా ఆట ఆపలేదు. రోగర్ మృత్యువు సరిగ్గా నేను కలలో చూసినట్లుగా వచ్చింది. ఏం చేయభేదం లేదు. ఆట ప్రారంభించే ముందు రోగర్ నాతో అన్నాడు, ఇవాళ మనస్సు ఏం బాగుండలేదురా, ఏదో నిరుత్సాహం నన్ను ఆవరించింది అని.
ఆ మాట వినగానే ఇవాళ జరగబోయే ప్రమాదం రోగర్స్కి అని తెలిసిపోయింది నాకు. కానీ అప్పుడు కూడా ఆట మాన్పించలేకపోయి నేను మాట్లాడుతుండగానే ఆట ప్రారంభిస్తున్నామని విజిల్ వేశారు. దాంతోనే నా ధైర్యం సన్నగిల్లింది. కొన్ని తమాషా కలలు కూడా వస్తాయి, సరిగ్గా జరిగేవి. వాటిని కూడా కొన్నిటి రైన్ సూచించింది. హెర్ఫోర్డ్ బిషప్ ఇంట్లో జరిగింది. ఒకరోజు రాత్రి వాళ్ళంతా నిద్రపోతున్నారట. బిషప్ గారి భార్య నిద్రలో పంది పంది అంటే కేకలు పెట్టిందట. ఏమిటా కేకలు అని భర్త అడిగాడట. అది కాదండి, ఇది కాదండి, మనం బల్ల మీద పెట్టుకున్న భోజనమంతా ఒక పెద్ద పంది వచ్చి తినేస్తోందండి. అదేమిటి పంది తినటం ఏమిటి అన్నాడు. నిజమేనండి, బల్ల దగ్గరకు వచ్చి గుడ్లు వగేరాలన్నీ తినేస్తోంది అని ఆవిడ పందిని వర్ణిస్తూ అంతా చెప్పింది. సరేలే పిచ్చి కలలు నువ్వు అని ఆయన కోపం. తెల్లవారి వారు ప్రార్థన చేసుకుని పలహారాల కోసం గదిలోకి వెళ్ళి అక్కడ బిషప్ కన్నా ముందుగా ఒక వరాహస్వామి పలహారాలు సేవిస్తున్నాడు. అది చూసి బిషప్ ఆశ్చర్యపోయాడు. నీ కథ నిజమేనే అన్నట్ట భార్య వంక. అప్పటి నుంచి ప్రతిరోజు ఉదయం బిషప్ నిద్ర లేవగానే నీకేమైనా కల వచ్చిందా రాత్రి అని అడుగుతూ ఉండేవాడు. ఒకవేళ వస్తే చెప్పు, కొంచెం జాగ్రత్త పడతానని హాస్యం కూడా చేసి. ఇంగ్లాండ్లో గుర్ర పందాలు విపరీతంగా జరుగుతాయి. ఒకరోజు రాత్రి విలియమ్స్ అని ఆయనకి కల వచ్చి గుర్ర పందాన్ని గురించే. ఆ కల కూడా ఎలాంటిది, కలలో రేడియో విన్నాడతను. అందులో ఆనాడు పందెంలో గెలిచిన మొదటి గుర్రాల పేరు, మొదటి 4 పేర్లు చెప్పటం వినిపించి. కానీ అతను ఇంకా పందాలంటే అంత మాత్రం ఇష్టం లేదు. కానీ ఊరుకోలేక ముగ్గురు మిత్రులకు తనకు వచ్చిన కల అందులో రేడియోలో వినటం, అప్పుడు వినిపించిన గుర్రాల పేర్లు చెప్పేశారు. అదైనా ఏదో ఆషామాషిగా వాళ్ళు వెళ్ళి ఆ గుర్రాల మీదే పందాలు కట్టారు. ఆ సాయంత్రం విలియం తన ఇంట్లో రేడియో ముందు కూర్చొని ఉన్నాడు. గుర్ర పందాల ఫలితాలు చెప్పడం ప్రారంభించారు. సరిగ్గా తన కలలో వచ్చిన పేర్లేవి. అతడి ఆశ్చర్యానికి మేరలేదు. తన కలను నమ్మి అతను ఆ 4 గుర్రాల మీద పందెం కట్టినట్టయితే అంతులేని భాగ్యం వచ్చి పడేదే, అనంత భోగాలు అనిపించి. కానీ అతనికి దక్కే యోగం లేదు. అతని కల వల్ల మిత్రుడు లాభం పొంది. ఎసెక్స్లో ఒక వ్యక్తికి కల వచ్చి అక్కడ ఉన్న సర్కస్ కంపెనీ నుంచి ఒక సింహం ఎలాగూ తప్పించుకొని ఊరి మీద పడ్డట్లు అతడు తెల్లారి లేచి అందరితో చెప్పి, నీ కల నిజమెలా అవుతుంది పోవయ్యా అన్నారు. వాళ్ళ దగ్గర నుంచి సర్కస్ కంపెనీకి పోయి నాకు ఇలా కల వచ్చింది, మీ సింహాన్ని జాగ్రత్తగా ఉంచండి అయ్యా అన్నారు. ఆ మాత్రం మాకు తెలుసులేవయ్యా, నువ్వు లేనిపోని గలాబా మొదలు చెయ్యకు అని కంపెనీ వాళ్ళు కేకలేసి పంపి, ఏం చేస్తాడు, చెబితే వినే రకం చాదస్తు అనుకుంటూ ఇంటికి వచ్చాడు. సరిగ్గా మూడో రోజున అలాగే సింహం బయటికి రావటం, ఊరి మీద పడటం, ఎలాగో చివరికి దాన్ని బట్టి బోన్లో తోసేశారు కంపెనీ వాళ్ళు. ముందుగా వచ్చి ఈ వార్త చెప్పిన పెద్ద మనిషిని గురించి అప్పుడు తలుచుకొని ఆశ్చర్యపోయారట వాళ్ళు. క్యాన్యాస్లో ఒక చిన్న గుడిసెలో కాపురం ఉంటున్న ఒక ముసలమ్మకు కలవు. దగ్గరలో ఒక పొలంలో 3 రోజుల తరువాత విమానం ఒకటి కూలిపోయినట్టు, ముగ్గురు మాత్రం బతికినట్లు, అంతేనే కాదు ఆ ముగ్గురు వెతుక్కుంటూ తన దగ్గరకు ఆశ్రయానికి వచ్చినట్టు కల. ఆ రోజుల్లో కొద్ది రోజుల్లోనే విమానం కూలింది. అర్ధరాత్రి వేళ ముగ్గురు వ్యక్తులు ఆ ముసలమ్మ ఇంటికి వచ్చి తలుపు వచ్చారు. రండి, మీరు వస్తారని తెలుసు, మీకు కాఫీ కూడా కాచి సిద్ధంగా ఉంచానంటూ ఆవిడ వాళ్లకు ఆవిరి వచ్చే కాఫీ ఇచ్చి అందివ్వడం జరిగింది. కుక్కాలో ఉంది నీ చక్కదనమంత. ఒక్క కవిత్వం రాసేవాళ్ళు కాదు, దాన్ని ఆరాధించటంలో అవస్థపడటం, ఇతర కళల్ని ఆరాధించే వారిలో కూడా అలాంటి అవస్థలు కనపడవు. లూకీ బెరుచివి అనే సంగీత పండితుడు ఏదైనా కొత్త ట్యూన్ చెయ్యాలనుకున్నప్పుడల్లా వీధులు పడేవారు. పేవ్మెంట్ మీద ఆ బాటలో కొన్ని అడ్డసారలుండేవి. వాటిని తొక్కకుండా అంగలు వేసి నడవటంలో అతనికి ఏవో శృతులు మోగేవి మెదడులో. అప్పుడు ఇంటికి వచ్చి హార్మోనియం దగ్గర కూర్చొని క్షణంలో ఒక అద్భుతమైన ట్యూన్ కట్టేవారు. అంతేకాదు, హార్మోనియం వద్దకు చేరి ఆయన గారు 3 సార్లు గొంతుక సరిచేసుకునేవాడు. ఒకసారి గట్టిగా చీదేవాడు. అప్పుడు గానాన్ని ఆహ్వానించడం, రాగాన్ని సాధించటం ప్రారంభమయ్యేది. వ్యాగ్నన్ అనేటువంటి సంగీత దర్శకుడు కొత్త ట్యూన్లేమీ రాకపోతే తను ఇదివరలో తయారు చేసిన రాగాలే పాడుకుంటూ కూర్చునేవాడు. అలా పాడగా పాడగా బుర్ర వేడెక్కి ఏదో ఒక కొత్త ట్యూన్ వచ్చేదిట. అది ఒక రకం సాధన. పిల్లల్ని 7-8 7 8 ఎంత అని ప్రశ్నిస్తే కొంచెం ఉండండి చెప్తా, మీరు చెప్పండి నేను చెప్తా అంటూ ఒక 8 8 దగ్గర నుంచి దబదబా మనస్సుల్లో చదువుకొని అప్పుడు దగ్గరగా 7 8 కాదండి మీరు అడిగింది 56 అని చెప్పారు. వ్యాగ్రన్ ట్యూన్లు తయారు చెయ్యడం పద్ధతి చూస్తే పిల్లలు ఎక్కాలు చెప్పటం లాగానే ఉంటుందట. పాత రాగాలన్నీ పాడుకుంటూ రావటం వల్ల నాకు మేలు జరుగుతూ వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకొని వదిలివేయటం వల్ల అంతకంటే మంచి రాగమే వస్తుంది. కానీ తక్కువ రాగం ఎప్పుడు రాల. ఏదో రాగం కాదు కావాల్సింది, వెనకటి కంటే గొప్పది రావాలి, లేకపోతే కళ ఎలా అభివృద్ధి చెందుతుంది అంటాడు వాగ్యనాథ్. ఈయన చెప్పిన దాంట్లో కూడా కొంత నిజం. కళాకారుడు ఎప్పుడూ ఉత్తమ స్థితి కోసం పాకులాడుతూ ఉంటాడు. అనుభవం వచ్చింది కదా అని తనకు తోచినట్టు చేసుకుంటూ పోవడం బలహీనత కల్పిస్తుంది. ఒక పాట విని వెనకటివే బాగున్నాయి అనిపించుకోవాల్సి వస్తుంది. ప్రఖ్యాత సంగీతవేత్త బీథోవెన్ ఉత్సాహం కావలసి వచ్చినప్పుడల్లా కొద్దిగా అయినా సంశయించకుండా సరాసరి తల తీసుకుపోయి నీళ్ల పంపు కింద పెట్టేవాడు. తన వాళ్ళు పప్పు రుబ్బాలన్నప్పుడు పత్రం తీసుకుపోయి పంపు కింద పెట్టి కడిగినట్టు నీళ్లు మెదడును కదిలించేవి కావును అప్పుడు పరిగెత్తుకొచ్చి ట్యూషన్లు చెప్పడం ప్రారంభించేవాడు. మరి ఆ పంపు కింద బుర్ర ప్రపంచ ఖ్యాతి సంపాదించింది. మధుర గానాలు వలకబోసి సింఫనీ మాంత్రికుడు అంటారు బీథోవెన్. అయితే ఇందులో ఇంకో సత్యం కూడా, అసలు వస్తువు ఆ బుర్రలోనే ఉంది కనుక దాన్ని పంపు కింద పెడితే అలాంటి పంట అసలు పదార్థం లేని బుర్రలు పంపు కింద పెట్టినా బావిలో పడేసినా వచ్చే పని ఏమీ లేదు అన్నట్టు జార్జ్ జెర్విషస్ అనే ఒక రచయిత ఉండేవాడు. ఆయన కవిత్వం రాయాలంటే కొన్ని విచిత్రపు పద్ధతులు ఉన్నాయి. అదే అనుబంధము తెలియదు కానీ కారు హారన్ మోగితే ఆయనలో మంచి కవిత్వం పరవళ్ళు వచ్చి గబగబా రసతల పారేసి కనుక ఇట్టే అట్టే ఇబ్బంది లేదా అని ఒక పాత హారన్ ఇంట్లో ఉంచుకుంటే ప్రబంధాలే రాసేవాడేమో అంటున్నాడు ఈయన. ఈయన గారికి ఇంకో అలవాటు, పసిపిల్లల ఏడ్పు వినిపిస్తే చాలు కవిత్వం ఉబికిపోతుంది. బహుశా ఆ రోదనలో కరుణరసం తొణికిసలాడేదేమో ఆయనలో. ఎంత ఉత్తమ కవిత్వం!
దారి తీసేదో ఆ పాపల విలాసం. నెపోలియన్కు ఏదైనా రాజకీయపు ఎత్తుగడ కావాలంటే ఒక లక్క ముక్క బుగ్గన పెట్టుకొని దాన్ని నమలటం ప్రారంభించారు. ఒక్క కాదు, లక్క ముక్క. అప్పుడు కానీ ఆయనకు ఆలోచన తట్టేది కాదు. వెంటనే అక్కడున్న మిలిటరీ అధికారిని పిలిచి, మన సైన్యాలను అలా పోనీయండి, వాళ్ళ సేనలు ఇలా వస్తాయి, బహుశా మనం ముందుకు పోదాం, ముట్టడిద్దామని చెప్పేవారు. మరి లక్కలో అంత శక్తి ఎలా దాగి ఉందో తెలియదు. లక్క ముక్క సమయానికి దొరక్కపోతే పాపం నెపోలియన్ ఎంత చింతాక్రాంతుడై కూర్చుండేవాడు తెలియదు. కొందరు రాజకీయవేత్తలు ఆలోచనలు తట్టకపోతే గులకరాళ్లను నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఉండేవాళ్ళు. ఆలోచన అందిన కొద్దీ సప్పరింతలోని పటపటల్లోకి పోయేవాళ్ళు. అప్పటికీ వాళ్ళకు కావాల్సిన ఆలోచన పూర్తిగా తట్టేదన్నమాట. కొందరు ఏవైనా గింజలు నోట్లో వేసుకొని నములుతూ ఉండేవారు. అప్పటికేదో మంచి ఆలోచన గిట్టేది. గింజలు ఉమ్మేసి లేచిపోతూ ఉంటారు. ఒక ఆయన ఆలోచన కోసం దుంపలు తెచ్చి సన్న ముక్కలుగా కొరుకుతూ ఉమ్మేస్తూ ఉండేవారు. ఒక్కొక్క రోజు వీస దుంపలు, 2 వీసల దుంపలు అలా పంటితో తుంచి పోగులు పెడుతూ ఉండే. ఎప్పటికో ఆలోచన బట్టి అమ్మయ్య అని లేచి వెళుతూ ఉండే. కొందరు ఆలోచన కోసం గడ్డి పరక పంటి కింద పెట్టి కొరకటం ప్రారంభిస్తారు. వాటిని మిల్లీమీటర్ కొలతలో కొరుకుతూ ఉండే. కొంతసేపటికి కొంచెం ఆలోచన తట్టడం జరుగుతుంది. ఒక ఆయన ఆలోచన తట్టకపోతే తన మీసాలు తనే కొరుక్కునేవాడు. అదైనా ఎప్పుడు ఎడం వైపునే, దాంతో ఇంచుమించుగా ఆ వైపున తెరవైపోయిందంటే మూసి అయిపోయిపోయింది. ఆ వైపున పేను కొరుకుడు మీసలాగా తయారు. ఆయన పేరే పేను కొరుకుడు రావు అయిపోయి. ఒక ఆయన కవిత్వం రాయాలంటే కింద రాదు సార్, చెట్టు కొమ్మ ఎక్కాలి అనేవాడు. ఆయన ఫిలిం కంపెనీల్లో పనిచేస్తూ ఉండేవాడు. ఒక పాట కావాలను, మంచి సీను ఒకటి కావాలను అడగగానే వెంటనే వెళ్ళి అక్కడున్న చెట్టు ఎక్కేసేవాడు. అక్కడ కూర్చొని గబగబా వ్రాసి తెచ్చేవాడు. దర్శకుడు ఆయన కనిపించగానే ఇవాళ మీరు చెట్ట ఎక్కాల్సింది వస్తుంది అనేవాడు. మీరు ఫిలిం డైలాగు రాయటం ఎంతండి, 10 సార్లు చెట్టెక్కి దిగితే 10 సీన్లు వచ్చేస్తాయి అనేవాడు. పోనీ అంతా అయ్యేదాకా అక్కడే ఉండకూడదా అండి, మీకు కావాల్సిన ఆహార పదార్థాలు పైకి అందిస్తాం అన్నారు 1-2 సార్లు. ఆ కవిగారు నవ్వుతూ సీను సీనికి దిగాల్సిందే సార్ అనేవారు. ఆయన కవిత్వాన్ని చెట్టు నుండి కోసుకు వచ్చినట్టే కోసుకొస్తాడు, అదేదో వరం అనుకుంటూ ఉండేవాళ్ళంతా.
కళలు కవిత్వాలు వరాలు అంటారు జీవితాలకు, కానీ వాటిని ఆరాధించడంలో పడే అవస్థకు అంతు ఉండదు. చిత్రకారుల్ని గురించిన కథ కూడా ఒకటి చెప్పి వ్యాసం ముగిస్తానంటున్నారు రావూరు. లాట్రిక్ అనే చిత్రకారుడుండేవాడు. అతడు ఇన్స్పిరేషన్ కోసం పాడుబడ్డ ఇళ్లకు, బీదతనంతో కొట్టుకునే ఇళ్లకు వెళుతూ ఉండేవాడు. వాటిని పరిశీలించి చిత్రాలు వేసేవాడు. వాటి వల్ల అతనికి అంతులేని ఖ్యాతి. ముడిగ్లియాని, యుట్రిల్లో వంటి చిత్రకారులు కావలసిందల్లా ఒక్క బాటిల్, చక్కని నిషా కల్పించే బాటిల్, దాంతోనే మేం కళాలక్ష్మిని ఆహ్వానించగలమనేవారు. ఆ నిషాను ఆహ్వానించడం, ఆ హుషారులో చిత్రాలు వేసేయడం, ఆ విధంగా కూడా వాళ్ళు చాలా ఖ్యాతి పొందారు. నిజానికి బాటిల్స్లో ఎంత కళా కవిత్వం దాగి ఉన్నాయో చెప్పదు. వెనకటికి ఒక బాదుషా తన ప్రేయసిని కలుసుకొని, ఉక్కాలో ఉంది నీ చక్కదనమంతా, ఒక గుక్క నాలిక మీద వ్రాలితే నువ్వు చొక్కల్లో చందమామలాగా ఉంటావన్న. అది లేకపోతే ఎందుకు ఆవిడ కోపం, అది లేకపోతే నేనే లేను, నువ్వెలా ఉంటావు అని ఆ రసకుడి ముసి ముసి నవ్వులు నవ్వాడట. మొదటి పేర కత్తిరింపు. చాలామంది రచయితలు వ్యాసం కాని పద్యం కాని ఎలా మొదలు పెడదామా అనే విషయం మీదనే ఎక్కువసేపు ఆలోచిస్తారు. ఆ వ్యవస్థ కొందరి విషయంలో చాలా బాధాకరం. కొందరు రాస్తూ ఉంటారు, చించి ఉండ చుట్టి కింద పారేస్తూ ఉంటారు, మళ్ళీ మొదలు పెడతారు, మళ్ళీ కాసేపట్లో కుర్చీ కింద ఇంకో ఉండ తయారు. అలా ఒక్కొక్కప్పుడు 10-20 ఉండలు కింద పడితే కానీ రచన ప్రారంభంగా. ఏ 5-6 ఉండలతోనూ వ్యాసం ప్రారంభమైన రోజున ఇక ఆ రచయిత సంతోషం చెప్పటానికి అలవి కాదు. చాలా త్వరగా వచ్చేసింది వ్యాసం అని తనలో తనే 10 మాటలు చెప్పుకుంటూ ఉంటాడు కూడా. కొందరు కాగితం కలం సిద్ధం చేసుకొని సిగరెట్టు మీద సిగరెట్టు వెలిగిస్తూ ఆలోచనా తరంగాల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. అలా ఆరాధించగా ఆరాధించగా ఎప్పటికో మాడపట్టు మీద ఉరుకుతుంది ఆ భావసుందరి. అప్పటికి ప్రారంభమవుతుంది రచన. కొందరికి అవస్థ ప్రతి పేరాకు ఉంటుంది. మళ్ళీ ముందు నుంచి చదువుతూ ఉంటారు, పైదానికోసం ఆలోచిస్తూ ఉంటారు. దేవి కటాక్షించి మరో భావం అందిస్తే రెండో పేరా వస్తుంది. పేరా పేరాకు ఆయన బుర్ర డేరా వేయాల్సింది అంటూ ఉంటారు ఇలాంటి వారిని గురించి చెప్పేది. అంతేకాదు, ఆ రచయిత భావం తట్టగా అగా అలా దిగులు పడి కూర్చున్నప్పుడు తలొచ్చి ఏ డేగో ఎత్తుకుపోయినట్టు అలా కూర్చుంటాడేం అని బయట వాళ్ళు అనటం కూడా కాదు. నేను ఎరుగున్న రచయిత ఒక ఆయన ఉన్నాడంటున్నారు రావూరు. ఆయన వ్యాస రచనకు ఉపక్రమిస్తాడు. మొదట రెండు అక్షరాలు రాస్తాడు, అక్కడితో ఆగిపోతుంది కళ. ఉదాహరణకు నేటి సంఘంలో అని మొదలు పెడతాడనుకోండి, దాన్నే దిద్దుతూ ఉంటాడు. దారమంత అక్షరాలు చాంతాడంత లావు అయ్యేదాకా దిద్దుతాడు పాపం. అప్పటికెప్పుడో కొంచెం ముచ్చిలి గుంటలో ముళ్ళు పెట్టి పొడిచినట్లు అనిపిస్తుంది కాబట్టి ప్రతి పేరాకి ఇలాంటి అవస్థ తప్పదా సారస్వత ప్రియుడు. ఉదయం మొదలు పెడితే సాయంత్రానికో 5 కాగితాలు రాసి ఆ తర్వాత ఎక్కడలేని సంబరాలు పడవు. ఎవడాపగలరండి ప్రవాహం దేవి అని ఎవరో కవి వ్రాసినట్లుగా ఉంటుంది 5 పేరాల వ్యాసకర్త వదనం. వ్యాసాలే కాదు, పాపమాయన రేపు పోస్టులో పడాలనుకున్న ఉత్తరం ఇవాళే మొదలుపెట్టి ప్రతి పేరాకు ప్రారంభోత్సవం చేస్తూ వ్రాస్తూ ఉంటాడు. ఫర్లాంగు ఫర్లాంగికి ఆగిపోయే ఎలక్షన్ పాత కారులాగా పనిచేస్తుంది ఆయన బుర్ర. మరికొందరు రచయితలు ఒక్క పేరా రాయాలంటే ముఖం చెట్టించి పళ్ళు దట్టించి ఏదో లోతుగా పాతుకుపోయిన మొక్కను పెకలిస్తున్నంత బాధపడు, ముఖాన ముచ్చెమట్లు పడు. ఆ ఒక్క పేరా వ్రాయటం అవగానే ఏదో పెద్ద రాయి ఎత్తి అవతల పారేసినంత రిలీఫ్ పొందుతుంది. బండి పట్టాలెక్కింది, బండి పట్టాలెక్కింది, ఇక పర్వాలేదు అని వాళ్ళలో వాళ్ళే కేకలు పెడుతూ. ఈ సందర్భంగా డెస్మండ్ మెకార్తీ మొదటి పేరా సృష్టిని గురించి కొంచెం చెప్పాలి. మొదటి పేరా కోసం ఆయన ఎంతో బాధపడేవాడు. అది చక్కగా వస్తే తక్కిందంతా వచ్చినట్టు. మొదటి పేరాలోనే ఉంది మజా అంతా అంటూ ఉండేవాడు. ఎలాగూ అలా ఆ పేరా వచ్చేది. అమ్మయ్య మనస్ఫూర్తిగా ఉంది, ఇక పర్వాలేదని తక్కింది రాసవతల పారేసి.
కానీ చివరి దాకా వ్రాసిన తర్వాత అదేం చేదస్తమో తెలియదు. అంత ప్రయత్నం చేసి పట్టుబట్టి వ్రాసిన మొదటి పేరా కొట్టేసి తక్కిన వ్యాసం అచ్చుకు పంపారు. మరి ఆ పేరా ఎందుకు అంత కష్టపడి వ్రాసాడో తెలియదు. చివరకు దాన్ని దిష్టి తీసి అవతల పారేసేవాడా? ఇలాంటి విచిత్రాలు కొన్ని ఉంటాయి రచయితల్లో. డాక్టర్ జాన్సన్ ఒక ట్యూటర్ని గురించి చెప్పారు. ఆయన తన విద్యార్థులకు ఇలా చెప్పేవాడు, మీ రచనను మళ్ళీ మళ్ళీ చదవండి, అందులో మీకు నచ్చిన పేరా కొట్టేసి, నచ్చిన పేరా కొట్టేసి తక్కింది ఉంచండి. ఆయన ఎందుకు ఎలా చెప్పాడో వాళ్ళకి అర్థమయ్యేది కాదు. వాళ్ళ వాళ్ళ రచనలో గల ముఖ్య భాగాన్ని తీసేస్తుంటే అయ్యో అలాంటిది కాస్త పోయింది అనే బాధతో తర్వాత వ్రాసేప్పుడు అంత అంత ఘనంగా ఉండేలా వ్రాస్తారని ఆయన అభిప్రాయం. నా చిన్నప్పుడు నేను 10 పద్యాలు వ్రాసి విశ్వనాథ సత్యనారాయణ గారికి చూపించాను అని రావూరు చెప్తున్నా, నేను కాదు. అందులో ఒక పద్యం ఎర్రని పెన్సిల్తో మార్కు చేసి ఇది తప్ప తక్కినవన్నీ పత్రిక ఇచ్చారు, 5 సంవత్సరాల తర్వాత ఈ పద్యం తీసి చదువుకో అన్నారు. ఎందువల్ల అడిగా. అదేదో తెలియకుండా మంచి పద్యం వచ్చింది, మంచి పద్యం వచ్చింది నీకు, తక్కినవన్నీ ఓ మోస్తరుగా ఉన్నాయి, ఇదో మోస్తరుగా ఉంది. 5 ఏళ్ల తర్వాత ఇలాంటివి కొన్ని వ్రాయగలుగుతావేమోనని నా అభిప్రాయం అన్నారట. కొందరు రచయితల్ని కొలిచినట్టుగా తూచినట్టు రాస్తూ ఉంటారు. రోజుకి 10 ఏకులు వడకాలి అన్నట్టు, 5 బారల తాడు పేనాలి అన్నట్టు రాస్తారు బాబు. అలా వ్రాయడం వల్ల రచనలో విశిష్టత పోతుందా అని. కానీ చెయ్యి తిరిగిన రచయితలకు ఆ బాధ ఉండదు. కొత్త వాళ్ళు అలా వ్రాస్తే కొంచెం బలవంతంగా రాసినట్లుగా ఉండు అన్నాడు ఒక విమర్శకుడు. ఇందులో కొంత సత్యం ఉంది. చర్చిల్ జర్నలిస్టుగా ఉన్న కాలంలో ప్రతి ఉదయం తలుపులు వేసుకొని కూర్చొని రాస్తూ ఉండేవాడు. అది కూడా కొంత కొలత ప్రకారం రోజుకు 3000 మాటలు వ్రాయాలి. అక్కడి నుంచి లేవాలి. బయట తుఫాను వచ్చినా తలుపులు తీసేవాడు, అపాయం అని అరిచినా తలుపులు తీసేవాడు కాదు. అలా రోజువారీ రచయితలు కొందరుంటారు దేశంలో. ఏ రోజుకా రోజు బేరీజు వేసుకోవడం అంటే వారికి ఎంతో ఇష్టం. ఆంథోనీ ట్రెలోప్ అనే ఆయన పోస్టాఫీసులోనూ ఎక్కడో పనిచేస్తూ ఉండేవాడు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం లెక్క ప్రకారం రాసేవాడు. గంటకు 250 మాటలు ఊడి కాగితం మీద పడాలి. అలా 3 గంటలు పనిచేయాలి. 750 మాటలు కాగితం మీద చూసి అప్పుడు కలం కింద పట్టేవాడు. ఆ రకంగా ఎంతకాలమో రాశారు. దాని ఫలితంగా 12 నవలలు అచ్చయ్యాయి. మంచి పేరు పెట్టారు. అలా టైం ప్రకారం రాసే వాళ్ళను గురించి వేల్సు పండితుడు ఇలా హాస్యం చేశారు.
వాళ్ళు కోళ్ళు అయి ఉంటే అనుకున్న టైంకి ఒక బంగారు గుడ్డు పెడుతూ ఉండేవారు. ఉత్సాహం, ఉద్రేకం కావాలి అనుకునేవాళ్ళు ఎప్పుడు వ్రాస్తారో, ఎంత రాస్తారో ఎవరికి తెలుసు. అది వారి ఇన్స్పిరేషన్ మీద ఆధారపడటం వల్ల ఏది మొదలు ఏది చివరో తెలియదు. మొదలు పెట్టి 6 నెలలు అయింది, 60 పేజీలు అయ్యాయి, 600 రాద్దామని అభిప్రాయం, ఎప్పటికవుతుందో అంటూ ఉంటారు. పాపం అలాంటి వాళ్ళు ఏది వ్రాస్తున్నా ఇంకా ఇంతకాలంలో ముగిస్తా అని చెప్పుకోవడానికి నోచుకో. ఇన్స్పిరేషన్ అనే దాన్ని యోచిస్తూ ఉంటారు, యాచిస్తూ ఉంటారు. దీన్నే మన వాళ్ళు ఉత్తమ కవిత్వ లక్షణం అంటారు కూడా. ప్రఖ్యాత కవి షెల్లీ కలం చేత్తో పుచ్చుకున్నప్పటి నుంచి కడుపు పట్టనంత తిండి తినేవాడు. ఆ తిండి తగ్గించడం ఆయన చేత కాలేదు. కవిత్వం లోక ప్రఖ్యాతి చెందింది. కడుపులో అజీర్ణ వ్యాధి పుట్టుకు వచ్చి ఎంతో అవస్థ పడ్డాడు చివరి. చాలామంది రచయితలు ఏకాంతంగా ఉండి రాయాలి అనుకుంటూ ఉంటే బెలాన్ అని ఆయన ఒంటరితనానికి ఎంతో భయపడిపోయేవాడు. 10 మంది ఉన్న చోట ధైర్యంగా కలం చేత్తో పుచ్చుకునేవాడు. కానీ ఆయన రచనలు ఎంతో ప్రఖ్యాతి చెంది వ్యక్తి మాత్రం హాస్యానికి గురవుతుండు. వేల్సు పండితుడు ఆయన గురించి చెప్తూ అనంత కాయం అమిత భయం అని హాస్యం చేస్తూ ఉండేవారు. రేపు ఆయన బుర్రలో కంటే పొడుం బుర్రలోనే ఎక్కువ ఉంది సరుకు అని ఓ దాని గురించి విశేషంగా చెప్తా, రేపు తెలుసుకుందాం అదే.